శివుడు అంటే మంగళములను ఇచ్చువాడు అని అర్థం ఆయన ఎప్పుడు మంగళములని చేస్తాడు మంగళని చెయ్యడం ఆయనకి చేత కాదు అసలు ఆయన చెయ్యడు అందుకని ఆయనకి శివుడని పేరు ఆ పేరు చెప్పేటప్పటికే కోపం వచ్చింది ఒక్కొక్కరు చూడండి నమస్కారం పెట్టలేదని కోపం పెట్టుకుంటారు కడుపులో నమస్కారం అనేటటువంటిది రెస్పెక్ట్ కెనాట్ బి డిమాండెడ్ ఇట్ షుడ్ బి గివెన్ వాలంటరీలీ స్వచ్ఛందంగా ఇవ్వాలి ఒకరిని చూస్తే ఒకరికి నమస్కారం స్వచ్ఛందంగా పెట్టబుద్ధి వెయ్యాలి అంతేగాని ఫలానా వాడిని నాకు నమస్కారం పెట్టలేదని కక్షపట్టడం మరింత నమస్కార యోగ్యతని కోల్పోవడం అందుచేత నమస్కారం వాడు పెట్టలేదని ఇంతమంది సభలో పెట్టని వాడిని గుర్తుపెట్టాడంటే ఎంత అజ్ఞానంతో వచ్చాడో చూడండి అచ్చ ప్రజాపతి ఆయన ఎంత ప్రజాపతి అయితే ఎవడక్కవాలి అంటే ఇవాళ దక్ష ప్రజాపతి ఏ రూపంలో ఉన్నాడు లేచిన వాళ్ళు ఇంతమంది గుర్తులేరు లేవని వాళ్ళు ఇద్దరిలో ఒకడు ఎందుకు గుర్తులేడో అందుకు లేవక్కర్లేదు లేదు వదిలిపెట్టాడు ఒకరిని పట్టుకుంటున్నాడు అంటే ఇప్పుడు అజ్ఞానమునందు ఉన్నాడు ఖచ్చితంగా అండి లేకపోతే బలానా ఆయన సభలో నేను వచ్చినప్పుడు లేవట్లేదు ఆయన మీద కక్ష పెట్టాడంటే తను జారిపోతున్నాడా అవతల వాడు జారిపోతున్నాడా చూశాడు శంకరుడి వంక కళ్ళు ఎర్ర పడిపోయాయి క్రోధంతో సభలో ఉన్న వాళ్ళందరినీ చూసి ఒక మాట అన్నాడు వీడెవరు అన్నాడు అంటే వాళ్ళు ఆశ్చర్యపేరు ఇదేంటి అల్లుడు కదా ఎవరంటాడేంటి కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడు వీడెవరని అడుగుతాడేమిటి అని శివుడు నవ్వుతూ కూర్చున్నాడు అర్థమైంది ఓహో నమస్కారం పెట్టలేదు కదా కోపం వచ్చింది అంటే పాపం వాళ్ళు లేచి అన్నారే శివుడండి అన్నారు మరి అడిగినవాడిని చెప్పపోతే వాడికి మళ్ళీ ఆయన మీద ఏం కోపం వస్తుందో అందుకని వీడెవరు అన్నాడు అంటే చెప్పాలి కదా అదేంటంటే మనసులో అనుకున్నా శివుడండి అన్నారు ఆ మాట అనేటప్పటికి ఇంకా అన్నాడు శివుడా అన్నాడు శివుడు అంటే మంగళములను ఇచ్చువాడు అని అర్థం ఆయన ఎప్పుడు మంగళములని చేస్తాడు అమంగళం చెయ్యడం ఆయనకి చేత కాదు అసలు ఆయన చెయ్యడు అందుకని ఆయనకి శివుడని పేరు ఆ పేరు చెప్పేటప్పటికి కోపం వచ్చింది ఆయన అన్నాడు అనయములుప్త క్రియాకలాపుండు మానహీనుండు మర్యాద లేనివాడు మత్త ప్రచారుండు దిగంబరుండు భూత ప్రేత పరివృతుండు ఉన్మత్తనాథుండు భూతిలిప్తుండు అస్థిభూషణుండు ఎంత దారుణమైన మాటలు వాడాడో చూడండి ప్రమధ భూతనాథుండు భూతిలిప్తుండు అస్థిభూషణుండు హృదయుండు నష్ట హృదయుండు నష్ట శౌచుండు దుష్ట హృదయుండు ఉగ్ర పరేత నికేతనుండు వితట స్రస్త కేశుండు అశుచి అయిన ఇతనికి శివుడను ప్రమాదమిట్లు కలిగే అశివుడైన ఇతనిని శివుడని పిలిచి వేదం భుశూద్రునికిచ్చినట్లు అన్నాడు ఎవరు రావి శివుడని పిలిచినవాడు అనయము లుప్త క్రియాకలాపుండు మానహీనుండు మర్యాద లేనివాడు వీడు చూడా అనయము లుప్త క్రియాకలాపుడు లుప్త క్రియాకలాపుండు అంటే అసలు ఏ పని చేయనివాడు ఏమిటి కోపం లేచి నమస్కారం పెట్టలేదు వీడికి పని పనుండదు పాడుండదు అలా కూర్చుంటాడు వీడు ఏ పని చేయడు అనయము లుప్త క్రియాకలాపుండు మీరు చాలా జాగ్రత్తగా వినాలి ముందు నేను తిట్లు చెప్పేస్తాను ఎందుకంటే పోతనగారు అన్నారు వ్యాసులవారును ఇది దక్షుని చేత పరమశివుని పట్ల క్రోధంబుతో చేసినటువంటి ఈ వ్యాఖ్య ఎందయో స్తోత్రం వై పరంగే అన్నారు అది ఎలా జరిగింది అన్నది తర్వాత వివరణ చేస్తాను ముందేమన్నాడంటే అనయములుప్త క్రియాకలాపుండు కోపం వచ్చేసింది అనుకోండి అల్లుడు గారి మీద పనాపాడ అలా పురాణంగా పోతుంటాడు అంటాడు మామగారు అందుకని లుప్త క్రియాకలాపుండు వీడికేం పనిపాడు లేదు మానహీనుండు వీడికి మానం మర్యాద ఏం లేవు ఎందుకని ఆయన దిగంబరుండు బట్ట మానహీనుండు మర్యాద లేనివాడు ఇక్కడ బయటపడిపోయాడు స్పష్టంగా ఏమిటి మర్యాద తనకి అన్నం పెట్టలేదు అందుకని మానహీనుండు మర్యాద లేనివాడు అక్కడతో ఊరుకున్నాడా ఊరుకోలేదు మత్తప్రచారుండు ఎప్పుడు మదించినటువంటి వాడు ఎలా ఉంటాడో పిచ్చాడు అలా తిరుగుతుంటాడు మత్తప్రచారుండు ఉన్మత్త ప్రియుండు పిచ్చి వాళ్ళు అందరినీ వెంటేసుకు తిరుగుతుంటాడు అలాంటి వాళ్ళంటే వీడికి ఇష్టం ఉన్మత్త ప్రియుండు దిగంబరుండు బట్టే కట్టుకోడు దిగంబరుండు భూత ప్రేత పరివృతుండు ఎప్పుడు చుట్టూ భూతాల్ని ప్రేతాల్ని పిశాచాల్ని పెట్టుకు తిరుగుతాడు భూత ప్రేత పరివృతుండు ఉన్మత్తన తామస ఉన్మత్తామస్రమదగణ నాథుండు తామసమైనటువంటి గణాల కన్నింటికి కూడా నాథుడై ఉండేటటువంటి వాడు భూతిలిప్తుండు శ్మశానంలో కాలేటటువంటి శవనం యొక్క బూడిని తీసి ఒంటికి రాసుకుంటాడు భూతిలిప్తుండు అస్థిభూషణుండు ఆ శవాన్ని కాలిపోయిన తర్వాత ఉన్న ఎముకలు తీసి దండ కొట్టుకుని మెళ్ళలో వేసుకుంటూ ఉంటాడు భూతి విప్తుండు అస్థిభూషణుండు అక్కడతో ఊరుకున్నాడా నష్ట శౌచుండు అసలు వీడికి శౌచమే లేదు అంతమునందు లేదు బాహ్యమునందు లేదు రెండింటి ఎందుకు శౌచం లేదు నష్ట శౌచుండు దుష్ట హృదయుండు మంచి హృదయం కాదు చాలా దుష్టమైనటువంటి హృదయం ఉన్నవాడు నష్ట శౌచుండు దుష్ట హృదయుండు ఉమత్తనాథుండు పిచ్చాందరికీ వీడి నాయకుడు ఉన్మత్తనాథుండు ఉగ్రపరేత భూనికేతనుండు శవాళ్ళన్నిటి ఎక్కడ కాలుస్తారో అందరూ ఎక్కడికి వెళ్ళడానికి భయపడతారో అటువంటి శ్మశానంలో తిరిగేవాడు ఉగ్రపరేత భూనికేతనుండు వితట స్రస్త కేసు జుత్తు దువ్వుకోవడమే చేత కాదు ఎప్పుడు జరలు కట్టేసి పెద్ద జటాజూటం ఒకటి కట్టుకు తిరుగుతుంటాడు వితట స్రస్త కేసు లేదా ఇలా చిమ్ముకుని విరజిమ్ముకుని తిరుగుతుంటాడు అందుకని వితత స్రస్త కేసు అశుచి అసలు చూస్తేనే భయం వేస్తుంది ముట్టుమ బుద్ధి అమంగళకరుడు అశుచి అయిన ఇతనికి శివుడను ప్రవాదం ఎట్లు కలిగి ఇతనికి శివుడని పేరు ఎవరు పెట్టారు ఎలా మంగళకరుడు వీణ్ణి పట్టుకుని శివుడని పిలిస్తే నాకేమని పిలి నాకేమని పిలుస్తుందో తెలుసా అశివుడైన ఇతనిని శివుడని పిలుచుట వేదం ఇచ్చినట్లు యజ్ఞోపవీతం లేని వాడికి ఉపనయన సంస్కారం జరగని వాడికి స్వరం తెలిగిన వాడికి వేదం పట్టుకెళ్ళి ఇచ్చినట్టు వీడిని శివుడని పిలవడం ఎవడు పిలిచాడు వీడిని శివుడన అంత దారుణంగా మాట్లాడాడో చూడండి అంత భయంకరమైన శివ నింద చేశాడు ఇదంతా చేస్తున్నప్పుడు శంకరుడు ఏం చేస్తున్నాడు అంటే చాలా సంతోషంగా నవ్వుతూ కూర్చున్నాడు